రాజధాని అమరావతి ముఖద్వారంగా ఉన్న మంగళగిరి నగరంలో నానాటికి ట్రాఫిక్ సమస్యలు జటిలమవుతున్నాయి. సాక్షాత్తు ముఖ్యమంత్రి మొదలు అనేక మంది వీఐపీలు నివాసం ఉన్న మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ పరిధిలో ప్రోటోకాల్ డ్యూటీలు, రాష్ట్రవ్యాప్త ఆందోళన కార్యక్రమాలు నిత్యం ఈ ప్రాంతంలో జరుగుతుండటంతో స్థానిక పోలీసు యంత్రాంగం తమ సేవలను ఆయా కార్యక్రమాలకు అందిస్తుండటంతో స్థానిక ప్రజావసరాలకు పోలీసు సేవలు అంతంత మాత్రమే అని చెప్పవచ్చు. ఇక మంగళగిరి గౌతమ్ బుద్ధ రోడ్డు వెడల్పు చేసిన నేపథ్యంలో వాహన రద్దీ విపరీతంగా పెరిగింది. ట్రాఫిక్ రద్దీని క్రమబద్ధీకరించేందుకు పోలీసుల సంఖ్య తగినంత లేకపోవడంతో పోలీసు అధికారులు పాత బస్టాండ్ సెంటర్లో డివైడర్లు పెట్టి చేతులు దులుపుకొన్నారు. దీంతో ఎంకిపెళ్లి సుబ్బి సావుకొచ్చిన చందంగా డివైడర్ల వల్ల వ్యాపారాలు దెబ్బతిని చిన్నపంజా వీధిలోని వ్యాపారులు లబోదిబో అంటున్నారు. ఎప్పుడూ రద్దీగా ఉండే చిన్నపంజా వీధి పాత బస్టాండ్ సెంటర్లో డివైడర్లు అడ్డుగా పెట్టడంతో వ్యాపారాలు సన్నగిల్లి చిన్నపంజా వీధి వెలవెలబోతోంది. దీంతో చిన్నపంజా వీధిలోని వ్యాపారులు తీవ్రంగా నష్టపోతున్నారు. ఇదే విషయాన్ని కొందరు చిరు వ్యాపారులు పోలీసు అధికారుల దృష్టికి తీసుకువెళ్లినా ఫలితం లేకపోవడంతో ఆందోళన చెందుతున్నారు. ఈ సమస్యపై చిన్నపంజా వీధిలోని పలువురు వ్యాపారులు ఈరోజు ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావును ఆయన నివాసంలో కలిసి తమ గోడును చెప్పుకున్నారు. ఇదే సందర్భంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గంజి చిరంజీవి కూడా అక్కడే ఉండటంతో ఆయన దృష్టికి కూడా చిన్నపంజా వీధి వ్యాపారులు తమ సమస్యను తీసుకువెళ్లారు.
అంటే అటు మనిషి ఇటు రావడానికి, ఇటు మనిషి అటు రావడానికి లేకోకుండా. సరే, మీ ఎస్ఐ గారిని వెళ్ళితే మీ వ్యాపారాల కోసం కాదు, మా ట్రాఫిక్ ప్రాబ్లంతో అక్కడ మాకు మెన్ లేరు. ట్రాఫిక్కి ముగ్గురు కానిస్టేబుల్ ఇచ్చారు. యాక్చువల్గా 10 మంది ఉన్నా ఉండాలి, ముగ్గురు కానిస్టేబుల్ ఇచ్చారు. ముగ్గురు కూడా మితి సెంటర్లో ఒకళ్ళు, బిస్మిల్లా దగ్గర ఒకటి, తెనాలి రోడ్లో ఒకటి సరిపోయారు. ఇక్కడ పెడతానికి ఎవరు లేడు. ట్రాఫిక్ బాగా ప్రాబ్లం అవుతుంది, కంట్రోల్. సాయంత్రం పూట బస్సులు వచ్చేస్తున్నాయి. ఒక గంట వస్తాయి సార్, గంటకి మొత్తం బ్లాక్ చేశారు. దాని ద్వారా ఏమవుతుందంటే ఈ మా చిన్న ఇక్కడ 150 షాపులు ఉన్నాయి సార్, 150 170 షాపులు ఉన్నాయి.
అసలు వ్యాపారాలు కాదు సార్, జనానికి.
చిన్న పంజాబ్ వీధి వచ్చేసరికి చిన్న పంజాబ్ వీధి కానీ పాత బస్ స్టాండ్ ఏరియాలో కానీ మొత్తం 200 షాపులు ఉన్నాయి.
అది పరిస్థితి.
200 షాపులకు కూడా బిజినెస్ 75%, 50% అసలు బేరాలు పడిపోయింది. దాంతో అసలు అంతా సండే ఎట్లా పండగలు వచ్చినప్పుడు షాపులు ఎలా ఉంటాయో ఖాళీగా ఉంటాయి.
ఇప్పుడు నడక దారిస్తే సరిపోద్దా?
మనకి ఆటో వరకు బైక్ వరకు
అసలు లేదు సార్ దారి.
ఏదో ఒకటి ఇప్పుడు ఆల్టర్నేటివ్గా ఇప్పుడు వాళ్ళు నిజంగానే ప్రాబ్లం ఉంది, గొడవ ఉంది.
వచ్చేటట్టుగా.
ఇప్పుడు మేము కూడా వాళ్ళతో చాలాసార్లు డిస్కస్ చేసాం. మీ ఒకటని కాదు, అసలు జనరల్గా ట్రాఫిక్కి మెన్ అవసరం, ఇవ్వట్లా, వాళ్ళ దగ్గర అలాట్మెంట్ లేదు.
అవును.
సరే ఏదన్నా కానీ ఇప్పుడు మీ రోడ్డుకి నడిచేటటువంటి దారిస్తే సరిపోద్దా?
అంటే ఆటో వచ్చే దారి ఇచ్చినా సరిపోతుంది సార్. ఎందుకంటే ఇప్పుడు కొంతమంది మెటీరియల్ తీసుకొని వస్తారు, ఆటోలో తీసుకొని వెళ్తారు.
కార్లు గీర్లు కాకుండా ఒకటి ఆటో.
ఆటో వరకు బైక్ వరకు అంటే ఇటువైపు ఇన్ వచ్చేటట్టు ఇటువైపు అవుట్ వచ్చేటట్టు కొంచెం గ్యాప్ చేస్తే మనకి విజయవాడలో జరుగుతుంది అదే కదా. ఒకే ప్లేస్లో డివైడర్ దగ్గర ఇన్ ఒక సైడ్ అవుట్ ఒక సైడ్ కొంచెం గ్యాప్ ఇచ్చేస్తే
చేద్దాం, అది మాట్లాడదాం. ఇప్పుడు అదే మీరు ఒక విధానం చేస్తే దాన్ని మేము మాట్లాడదాం.
సిఐ గారితో పిలిచి మాట్లాడతాం.
ఇదే విధానం మనం. ఇప్పుడు వాళ్ళకి ట్రాఫిక్ ఇబ్బంది లేకోకుండా ఇటు ఇన్ను ఒక డోరు తీసేటట్టు ఒక బోర్డు తీసి ఇటు అవుట్ ఒక బోర్డు తీసేటట్టు కొంచెం ఇచ్చేస్తే.
అసలు లేదా సిగ్నల్ పెట్టినా సరిపోద్ది సార్.
అసలు అనుకున్న సిగ్నలే
సిగ్నల్ పెడితే
సిగ్నలే కానీ సిగ్నల్కి పని అసలు అట్లా కాదు, తిరగటం కూడా అక్కడ ఇబ్బందికరమైన పరిస్థితుల్లో
అది స్పాట్ ఇప్పుడు వర్క్ చేయలేరు కదా.
కాదు సార్, ఇప్పుడు 20 టైర్స్ 30 టైర్స్ వెహికల్స్ వస్తున్నాయి అంటే రాజధాని సైడ్ నుంచి.
చాలామంది
అవి ఎక్కడికి వెళ్ళాలి? ఈయన మున్సిపాలిటీ అవతల మనకు బస్ స్టాండ్ ఎదురు యూటర్న్ తీసుకోవాలి, అక్కడ ట్రాఫిక్ జామ్ అవుతుంది.
వెళ్ళి తిరిగి అంతే.
ప్లస్ ఇక్కడ బిస్మిల్లా దగ్గరకు వచ్చేసరికి ఇటు డివైడర్ తిరిగి అక్కడ బస్ స్టాండ్ నుంచి రావాలైతే ఇటు ఎదురు వచ్చేస్తున్నారు.
ఇక్కడే బాగుంది సార్.
ఇటు ఎదురు వస్తుంటే యాక్సిడెంట్లు జరుగుతున్నాయి, మళ్ళీ ఇది ఒక యాక్సిడెంట్లు జరుగుతున్నాయి,
ఆపోజిట్ ఇక్కడ జామ్ అయిపోయింది.
అట్లా అన్ని రకాలుగా జరుగుతున్నాయి. అందుకని
ఇప్పుడు మీకు 2-3 అంకుల్ చెప్పినట్టు ఒక వెహికల్ వచ్చే దారి, లేదా ఇప్పుడు 2 సైడ్ మూవ్ అయ్యే విజయవాడలో లాగా, లేకపోతే ఒక 1 అవర్ 2 అవర్ ఆ బస్సులు వచ్చే
అవును సార్. అవును సార్. అవును సార్.
అట్లా కుదరదు, అట్లా
టైంలో
ఈవినింగ్ సార్.
కుదరదు.
కుదరదంటారా?
నేను అనేది పెట్టినవి ఐరన్ కాదు,
గడ్డర్స్ పెట్టల ఐరన్ పెట్టింది.
మీరే ఏదైనా సాయం చేయాలి సార్, ఎందుకంటే చాలా ప్రాబ్లమ్స్ ఏం లేదు సార్ అసలు.
మాట్లాడదాంలే, ఇబ్బంది ఏం లేదు, చేసి పెడతాం అన్నారు కదా సార్ కూడా.
చేద్దాం.
సార్.
ఇప్పుడు ఏమంటే మాట్లాడతాం.
పాత బస్ స్టాండ్ ఏరియాలో మా చిన్న పంజాబీ వీధి వ్యాపారస్తులు అండి మేమంతా. మన గౌరవ ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు గారిని, గౌరవ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి మంగళగిరి ఇన్ఛార్జి చిరంజీవి గారిని కలిసి వినతిపత్రం ఇవ్వటానికి ఇక్కడికి రావడం జరిగింది. మా ప్రధాన సమస్య ఏంటంటే పాత బస్ స్టాండ్లో డివైడర్ పూర్తిగా క్లోజ్ చేసి అటు వెహికల్స్ని ఇటు రాకుండా ఇటు వెహికల్స్ అటు రాకుండా పోలీసు వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయం మా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి 200 దుకాణాలకి మీద ఎఫెక్ట్ పడింది. పూర్తిగా వ్యాపారాలన్నీ కూడా 50% 70% వరకు వ్యాపారాలు తగ్గిపోయినాయి. దాంతో అక్కడ ఇటు నుంచి అటువైపు రావడానికి పూర్తిగా ఇబ్బంది కలిగింది. ప్రజలు వ్యాపారస్తులు వ్యాపారం చేసుకోవడానికి కస్టమర్లు రాలేక వ్యాపారాలు జరగక చాలా ఇబ్బంది పడుతున్నారు. అందుకని ఆ డివైడర్ను తొలగించి ట్రాఫిక్ క్రమబద్ధీకరణకు అవకాశం ఏ విధంగా ఉందో పోలీసు వారికి తగు సూచనలు ఇస్తారనే ఉద్దేశంతో మెమోరాండం ఇవ్వడానికి ఇక్కడికి వచ్చాము. మా సమస్య పరిష్కరించాలని గౌరవ పెద్దలు మురుగుడు హనుమంతరావు గారిని, గంజి చిరంజీవి గారిని కోరాము.
ఇక్కడ ఈ డివైడర్లు పెట్టడం వల్ల, చిన్న పంజాబీధిలో డివైడర్లు పెట్టడం వల్ల మాకు చాలా ఇబ్బందిగా ఉంది. వ్యాపారాలు అసలు అవ్వడం లేదు.
ఈ వచ్చే పోయే వాళ్ళకి దారి నడవడానికి కూడా వీలు లేకుండా ఉంది. బళ్ళు రావడానికి పోవడానికి కూడా వీలు లేదు. రోడ్డు ఖాళీగా ఉంది. మా వ్యాపారాలు చాలా అధ్వానంగా ఉన్నాయి. కనీసం 150 షాపులు ఉన్నాయి ఇక్కడ. అందరూ ఇదే పరిస్థితి. ఎవరికి వ్యాపారాలు లేవు. వ్యాపారాలు లేకపోవడం వల్ల మేము చాలా ఇబ్బందులు పడుతున్నాము. గారిని కలిసాము. సిఐ గారు కుదరదయా, మాకు ట్రాఫిక్గా ఇబ్బందిగా ఉంది, తీయడానికి కుదరదు అని చెప్పారు. మేము సిఐ గారు దయ ఉంచి మమ్మల్ని మా మీద దయ ఉంచి ఆ డివైడర్లు తీస్తే మేము వ్యాపారాలు కొనసాగించుకోగలము. రావడానికి పోవడానికి చాలా ఇబ్బందిగా ఉంది మా పరిస్థితి. ఎవరు జనాలు ఎవరు రావడం లేదు. రోడ్లు ఖాళీగా ఉన్నాయి. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఖాళీగా కూర్చొని వెళ్ళాల్సి వస్తుంది. మేము మా పరిస్థితులు ఆలోచించి సిఐ గారు దయ ఉంచి మా మీద కనికరం చూపించి ఆ డివైడర్లు కొంచెం తొలగిస్తే మాకు వ్యాపారాలు చేసుకుంటాం. ఎప్పుడు లేని విధంగా చాలా బాధలుగా ఉన్నాయి. మా పరిస్థితులు చాలా అధ్వానంగా ఉన్నాయి. వ్యాపారాలు అసలు లేవు. రోడ్లు ఖాళీగా ఉన్నాయి. జనాలు అసలు రావడం లేదు. దయవుంచి సిఐ గారు మా మీద దయ చూపి ఆ డివైడర్లు తొలగిస్తారని చెప్పేసి కోరుకుంటున్నాం.